హాయ్ హలో అండి. మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? ఇప్పుడు కరీంనగర్లో ఉన్న టవర్ సర్కిల్కి అయితే నేను మిమ్మల్ని కరీంనగర్లో మన street షాపింగ్ ఎలా ఉంటుందో అనేది మనమైతే చూసేద్దాం.
నేను మా పక్కింటి పిల్లలైతే షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. ఫైనల్గా టవర్ సర్కిల్కి అయితే వచ్చామన్నమాట. ఇదే అండి ఆ టవర్ సర్కిల్.
ఇక్కడ మనకు కావాల్సిన ప్రతి ఐటెం అయితే దొరుకుతుంది అనమాట. కూరగాయలు, gifts, dresses, saris, ear rings, ఇలాంటివి జ్యువెలరీ ఐటమ్స్, గోల్డ్ షాప్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ టవర్ సర్కిల్ అనే అవైలబుల్గా
Zoom ఏమొస్తుంది?
ఉంటాయి.
కాదండోయ్, నేను థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తాను కదా, దానికి కావాల్సిన మెటీరియల్ కూడా మనకి ఇక్కడనే దొరుకుతుంది.
అవును.
చాలా షాప్స్ అయితే ఉంటాయి మెటీరియల్కి సంబంధించి. మనం వెతుక్కొని వెతుక్కొని తీసుకోవాల్సి వస్తుంది, దేంట్లో తక్కువ ఉంటాయి దేంట్లో ఎక్కువ ఉంటాయి అనేసి. ఫస్ట్ అయితే మేము సెంట్రల్ అనే ఫుట్వేర్ షాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడ క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది చెప్పులు అనేటివి, అందుకని ఈ షాప్లోకి అయితే వచ్చేసాము. చాలా రకాలైతే ఉన్నాయి గర్ల్స్కి అయితే ఎస్పెషల్లీ చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ప్రతిదీ చూశాను. వీళ్ళే మా పక్కింటి పిల్లలు అనమాట. వాళ్ళే యాక్చువల్గా షాపింగ్ చేసామని వచ్చారు. అందులో నేను కూడా జ్యువెలరీ తీసుకోవాల్సి ఉంది, అందుకోసం అయితే నేను షాపింగ్కి అయితే వచ్చాను అనమాట. మా బుడ్డోడైతే అక్కడ కూర్చోపెట్టాను, అక్కడిక్కడ తిరుగుతున్నాడు అనేసి. అండ్ ఇందులోనే బెల్ట్స్ కూడా చాలా బాగున్నాయి బాయ్స్వి. అండ్ క్వాలిటీ కూడా అలానే ఉంది, కాస్ట్ కూడా అలానే ఉంది. 300 400 వరకే అలా ఉన్నాయి. అండ్ చెప్పులు కూడా కాస్ట్ ఉన్నాయి, కాకపోతే క్వాలిటీ కూడా అలానే ఉంది.
400.
అందుకనే మా ఇంటి వచ్చిన పిల్లలు అయితే మాత్రం తీసుకోలేదన్నమాట. నాకైతే ఈ వైట్ చెప్పులు కూడా చాలా బాగా నచ్చాయి. ఇక్కడ ఇది ఉందా సిల్వర్ కలర్, ఇదైతే ఇంకా అదిరిపోయింది అనమాట. కాస్ట్ మాత్రం ఎక్కువగానే ఉంది. అంతే కదా, ఏదైనా క్వాలిటీ బట్టే కాస్ట్ అనేది ఉంటుంది. తక్కువ క్వాలిటీ ఉంటే తక్కువ రేట్లో కూడా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా గర్ల్స్కి అయితే వెరైటీ వెరైటీ కలెక్షన్ అయితే ఈ షాప్లో అయితే ఉంది, చాలానే ఉన్నాయి. కానీ నేనైతే ఏమీ తీసుకోలేదు, ఎందుకంటే యాక్చువల్గా నేను తీసుకుందామని రాలేదు. కాకపోతే గర్ల్స్ మెంటాలిటీ ఎలా ఉంటుందబ్బా, రావాలి, చూడాలి, కొనొద్దు, అలా ఉంటుంది మన మెంటాలిటీ. 100 రకాలుగా చూస్తాం, ఏదో ఒకటి కొంటాం, అదే కదా మనం అంటే. మరి 10-20 షాపులు తిరుగుతాం, ఏదో ఒక్క షాప్లో మాత్రమే ఒక్క ఐటెం తీసుకుంటాం అనమాట. అదే బాయ్స్ అనుకోండి, అప్పుడే చూస్తారు, అప్పుడే సెలెక్ట్ చేసుకుంటారు. అఫ్ కోర్స్ మీ ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఇలానే ఉంటారు అనుకోండి.
ఇది
చూసారా, స్పోర్ట్స్ సెంటర్ అనమాట. ఇక్కడ అన్ని రకాలుగా మనకి స్పోర్ట్స్ కి సంబంధించినవి అయితే ఉంటాయి.
ఇంకోటి
ఇక్కడ కోహినూర్ అని ఉందా, అక్కడ మాత్రం మనకు సంబంధించిన టాయ్స్, గిఫ్ట్స్ అనేటివి అన్ని రకాలుగా దొరుకుతాయి. ఇప్పుడు గోల్డెన్ బజార్ అని చూస్తున్నానా, ఇక్కడ అన్ని రకాలుగా A to Z items అయితే మనకు దొరుకుతాయి.
ఇప్పుడు ఇంట్లో
ఇంట్లో కావాల్సిన ఐటమ్స్, జ్యువెలరీ ఐటమ్స్ అలా అన్ని రకాలుగా ఉంటాయి అన్నమాట.
ఇంట్లో
ఇంట్లోకి సంబంధించిన కిచెన్ ఐటమ్స్, స్కూల్ బ్యాగ్స్ ఇలా అన్ని రకాలుగా అయితే మనకు దొరుకుతాయి. కొంచెం తక్కువ రేటే ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి మనకి కరీంనగర్లో ఉన్నటువంటి ఫ్రూట్స్ మార్కెట్ అన్నమాట. ఇక్కడ అన్ని రకాలుగా ఫ్రూట్స్ అనేటివి మనకి అవైలబుల్ గా ఉంటాయి, తక్కువ కాస్ట్ కూడా ఉంటాయి.
కరీ
కరీంనగర్లో ఫ్రూట్స్ మార్కెట్ ఎక్కడ ఉంది అంటే మాత్రం ఇదే అన్నమాట మెయిన్ ఫ్రూట్ మార్కెట్ అయితే. ఇదైతే మనకి టవర్ సర్కిల్ దగ్గరనే ఉంటుంది. టవర్ సర్కిల్ దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది.
ఉంది.
ఆ టెంపుల్ నుండి స్ట్రేట్ గా వెళ్ళి ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటే మనకి ఫ్రూట్స్ మార్కెట్ అయితే వస్తుంది.
అండ్
కూరగాయల మార్కెట్ కూడా ఇక్కడే ఉంటుంది పెద్దగా. ఇవన్నీ జ్యువెలరీ షాప్స్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఫోన్స్ కి కావాల్సిన పౌచెస్ అవన్నీ దొరుకుతాయి.
మేమై
మేమైతే వచ్చేటప్పుడు ఆటోలో వచ్చాం కాబట్టి మా బుడ్డోని ఇలా ఎత్తుకొని అయితే తిరుగుతున్నాను.
ఇప్పుడు
చూడండి, ఇది వచ్చేసి మనకి ఫ్రూట్స్ మార్కెట్ లోనే ఉంటుంది. కిడ్స్ కి సంబంధించిన
చెప్పులు అనమాట.
అండ్ మెన్స్
చాలా రకాలుగా ఉంటాయి. మా బుడ్డోనికి చూసానమాట, చాలా చాలా వెరైటీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
బుడ్డి బుడ్డి చెప్పులు భలే ఉన్నాయి ఈడ.
కాస్ట్ కూడా వెరీ రీజనబుల్ ఉందండి. 300 400 వరకు అలా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించే చెప్పులు అయితే మాత్రం 400 రూపీస్ అనమాట ఫిక్స్ రేట్. ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉందండి. బాయ్స్ కి సంబంధించినవే కాకుండా గర్ల్స్ కి, బేబీ గర్ల్స్ కి కూడా చాలా రకాలుగా అంటే చాలా రకాలుగా ఉన్నాయి. చాలా బాగా క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తున్నారు. నెక్స్ట్ అయితే జ్యువెలరీ షాప్ కి అయితే వచ్చాము. బ్లాక్ మెటల్ బ్యాంగిల్స్ కోసం అయితే చాలా అంటే చాలానే తిరిగాము.
ఇవన్నీ
జ్యువెలరీ షాప్స్, బ్యాంగిల్ షాప్స్ అనేటివి ఉన్నాయి. ఇక్కడ షాప్స్ లలో మనకి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కానీ అలా మనకు అన్ని రకాలుగా ఐటమ్స్ కూడా దొరుకుతాయి.
ఇది ఏం షాపు? రంగోలీ అట, రంగోలీ.
చూడండి బయట పెట్టారు ఇలా. Same ఎలా అంటే సిల్వర్ ఐటమ్స్ లాగానే కనిపిస్తున్నాయి చూడడానికి.
సిల్వర్ బ్యాంగిల్స్, కమ్మలు, గాజులు.
ఇంకా అవే కాకుండా బ్యాంగిల్స్ కానీ ఇలా అన్ని రకాల ఇయర్ రింగ్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి ఈ షాప్ లో అయితే. మాకు ఈ షాప్ లోనే మనకు ear rings, black metal ear rings and ఇంకోటి గాజులు కూడా దొరికాయి అనమాట.
చాలా
షాప్స్ తిరిగితే మాకు ఫైనల్గా అయితే ఇక్కడ షాప్లో దొరికాయి. ఈ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాము. కాస్ట్ అయితే 70 రూపీస్ మాత్రమే పడింది మనకి. అండ్ ఇంకోటి నెక్ పీస్ కూడా తీసుకున్నాము.
అండ్
అది వచ్చేసి మనకి 80 రూపీస్ మాత్రమే పడింది. అవే కాకుండా నెక్ పీసెస్, బ్రిడల్ సెట్స్ అన్ని రకాలుగా మనకి ఇక్కడ చాలా ఉన్నాయి. యాక్చువల్గా ఇక్కడ వీడియో అయితే తీయనీయడం లేదు, వాళ్ళకి తెలియకుండా తీసాడనమాట మా పొట్టోడు. ఇది వచ్చేసి బయట బండి పైన పెట్టారు street షాపింగ్ లో, షాప్స్ ముందర అలా పెడతారు కదా, అలా పెట్టారనమాట. నాకైతే అంత మీషోలో చూస్తున్నట్టే అనిపించింది.
అబ్బా బాగున్నాయి కదా నెక్సెస్ మీద మంచి.
క్వాలిటీ బాగుంది, అంతా బాగుంది, కానీ కాస్ట్ కూడా నాకు మీషోతో కంపేర్ చేస్తే కొంచెం ఎక్కువగానే అనిపించింది. మనం ఒక్కసారి టవర్ సర్కిల్ లోపలికి వచ్చామనుకోండి, అన్ని రకాలు కావాల్సిన
మనం
ఈ street షాపింగే బాగుంటది.
మనకైతే దొరుకుతాయి.
ఈ నెక్ బాగుంది, బాగుంది.
ఎస్పెషల్లీ లేడీస్కి అయితే ఇవే కదా మనకు కావాల్సినవి, జ్యువెలరీ ఐటమ్సే కదా, నెక్ సెట్స్, బ్యాంగిల్స్ ఇలాంటివన్నీ.
ఇదంతా మీషో జ్యువెలరీ లాగానే కొడతారు.
చూడండి నేను చూపిస్తున్నవి. ఇది వచ్చేసి కాసుల పేరు, నల్ల పూసల దండలు, వడ్డానాలు, ఇలా అన్ని నార్మల్ చైన్స్ మనకు ఎలా కావాలనుకుంటే అలా.
అన్నీ
ఇది చూడండి ఎంత బాగుందో చైన్ అయితే, సింపుల్గా ఉంది.
మంచిగా పెట్టి
200 రూపీస్ అంట ఇది వచ్చేసి. ఇప్పుడు చూపించే బ్యాంగిల్స్ చూడండి, ఇవి ఓన్లీ ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అనమాట. 20 రూపీస్, 30 రూపీస్ అలా పడుతున్నాయి.
30 రూపాయలు, 50 రూపాయలు.
ఈ క్లిప్ వచ్చేసి 20 రూపీస్. రీజనబుల్ అనిపించింది, ఎందుకో కొంచెం వెరైటీగా ఉంది క్లిప్ అయితే.
పని
హెయిర్ క్లిప్స్ అనమాట, బ్యాంగిల్స్, హెయిర్ క్లిప్స్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్. ఇవంతా చాలా ఫేమస్ అయిపోయినాయి కదా, ఇప్పుడైతే బాగా ట్రెండ్ నడుస్తుంది.
ఇవి రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ చూడు.
ఇదంతా షాపింగ్ లో మా బుడ్డోడైతే చాలానే సతాయించాడు.
బ్యాంగిల్స్, ఇమిటేషన్ జ్యువెలరీ.
వచ్చేసి ఇమిటేషన్ జ్యువెలరీ అనమాట. అంటే మనము ఏదైనా కావాలంటే చేయించుకోవచ్చు.
ఇదంతా
వచ్చేసి మనకి 10-20 రూపాయల మాల అనమాట.
అబ్బా నాకు ఇట్లాంటి
ఇక్కడ వచ్చేసి మనకి centre clips, hair clips, banana clips కానీ, పక్క సైడ్ పిన్స్ కానీ, చీర పిన్నులు, కాంటలు, ఇలా నెయిల్ పాలిష్లు, ఈ రబ్బర్ బ్యాండ్స్, ఇలా అన్ని రకాలుగా అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి.
clips, క్లచెస్
ఇయర్ రింగ్స్ అయితే చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. నాకైతే ఇలా పెద్ద పెద్ద బుట్టాలు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము, పెద్ద ఇయర్ రింగ్స్.
బాగున్నాయి, ఉన్నాయి కదా ఆడ.
కాస్ట్ వచ్చేసి మనకి 100 రూపీస్ వరకు అలా పడుతున్నాయి.
ఎంత అక్క కమ్మలు?
చూడండి మీకు దగ్గర నుండి కూడా చూపిస్తున్నాను, ఇన్ని రకాలుగా ఉన్నాయన్నమాట. ఇలా మేమైతే బయట నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. మాకు కావాల్సిన ఒక ఐటెం కోసము ఇంత తిరుగుతున్నాము. మాకు కావాల్సిన బ్లాక్ మెటల్ బ్యాంగిల్స్ కోసం అయితే తిరుగుతున్నాం అనమాట. అది తప్ప అన్ని రకాల మోడల్స్ అయితే దొరుకుతున్నాయి.
బ్యాంగిల్స్ బ్యాంగిల్స్
మనం ఏది కావాలనుకుంటామో అదే కదా మనకు దొరకదు.
ఏ బ్యాంగిల్స్
బాక్స్ తీసుకున్నా కానీ 100 రూపీస్ మనకు పడుతుంది.
పీసెస్
పీసెస్ అయితే చాలా బాగున్నాయి అండ్ బ్యాంగిల్స్ కూడా చాలా వెరైటీగా ఉన్నాయి ఇక్కడ.
అండ్ నెక్స్ట్ అయితే నడుచుకుంటూ బయటకు వచ్చేసాము ఇంకో షాప్లోకి వెళ్ళిపోదామని.
కెనీ 199 ఓన్లీ అంట.
బ్లాక్ మెటల్ బ్యాంగిల్స్ చెప్పాను కదా, చూడండి ఇంకో షాప్ అనమాట.
న్యూ కాటన్ బిగ్ బజార్ అంట.
ఇది న్యూ కాటన్ బజార్ అంటే ఏ ఐటమ్ తీసుకున్నా కూడా మనకి 199 రూపీస్ మాత్రమే పడుతుంది. అంటే ఫ్రాక్స్, డ్రెస్సెస్ అలా ఉన్నాయి.
చూడండి.
చూడండి, మీకు దగ్గర నుండి కూడా చూస్తాను. ఇక్కడ ఏ ఐటమ్ తీసుకున్నా మనకి కేవలం 199 రూపాయలు మాత్రమే పడుతుంది.
199 రూపీస్ ఉంది ఏ ఫ్రాక్ అన్నాడు.
నెక్స్ట్ అయితే స్టిక్కర్ ప్యాకెట్స్ అలా తీసుకుందామని ఇక్కడ చూస్తున్నాం అనమాట. ఇవి వచ్చేసి మనకి 10 రూపీస్, 5 రూపీస్, 20 రూపీస్ వరకు అయితే ఉన్నాయి. ఇవంతా రోడ్ పైన street షాపింగ్ ఇదంతా. ఇక్కడ చాలా రకాలుగా వెరైటీ వెరైటీగా స్టోన్స్వి, నార్మల్వి, డైలీ వేర్వి అలా అన్ని రకాలుగా అయితే ఉన్నాయి.
అవే
కాకుండా ఇక్కడ రబ్బర్ బ్యాండ్స్, నెయిల్ పాలిష్లు, శారీ పిన్స్, హెయిర్ పిన్స్ ఇలా రకరకాలుగా ఉన్నాయి. నేను కూడా నాకు కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇప్పటి వరకు అన్ని వీడియోలు నేనే తీశాను. నన్ను కూడా ఒక వీడియోలో తీరా బాబు అంటే నన్ను కూడా వీడియోలో తీసి పెట్టాడు అనమాట. ఇదంతా వచ్చేసి మనకి రోడ్ పైన ఉన్నటువంటి street షాపింగ్. సరేలే ఈ మంత్ మా అన్నయ్య పెళ్లి ఉంది కదా అనేసి నేను కూడా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అంటే rubber bands, nail polish, sticker packets ఇలాంటివి అయితే తీసుకున్నాను. నాకైతే షాప్స్లలో కంటే కూడా street షాపింగే ఇష్టం. చాలా మంది గర్ల్స్కి అయితే ఇలాంటి street షాపింగ్ ఇష్టపడతారు. నాకు కావాల్సిన మెయిన్ ఐటమ్స్ అయితే వచ్చేసాయి అనమాట. జ్యువెలరీలో ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఎంత బాగున్నాయి చూడండి ఇయర్ రింగ్స్ అయితే. అక్కడ ఒక ఆమె కూర్చొని ఇలా స్టాల్ పెట్టేసింది అనమాట. కాకపోతే కాస్ట్ అయితే ఎక్కువగా చెప్పింది అనిపించింది.
అన్న ఫోన్ అన్నా చేస్తలేడా? పోతప్పుడు చేస్తాడు ఫోను.
మనకైతే 100 రూపీస్ వరకు ఉంటే రీజనబుల్ అనిపిస్తుంది. ఇవి 150, 200 వరకు అయితే చెప్తుంది ఆమె.
మన అమ్మాయిలు
అంటే అంతే కదా, మనకు తక్కువ రేటే ఉండాలి. 100 రూపీస్ వరకు ఉంటే ఇయర్ రింగ్స్ ఓకే అనిపిస్తుంది. అందరి విషయం ఏమో కానీ నా విషయం అయితే నేను 100 రూపీస్ వరకే ఇయర్ రింగ్స్ అయితే పెట్టగలుగుతాను. ఎక్కువ పెట్టడం వేస్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే రెగ్యులర్గా పెట్టి పడేసేవి కదా.
బ్యాంగిల్ ఏం లేదు, శుభం మంగళం అంట.
అండ్ లైట్ వెయిట్లో ఉంటేనే పెడతాను, అది కూడా ఎక్కువ వెయిట్ పెడితే నా చెవులు అనేటివి ఎక్కువ నొప్పి. అండ్ ఇంకో షాప్లోకి వచ్చేసాము, బ్యాంగిల్స్ షాప్లోకి.
పెట్టేసి
ఇక్కడైతే బ్యాంగిల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. ఇవన్నీ సీసం గాజులే కానీ బాగా అనిపిస్తున్నాయి చూడండి. ఇది కూడా వచ్చేసి మనకి street షాపింగ్లోనే బుట్టాలు ఇలా బయట పెట్టుకొని అమ్ముతారు చాలా మంది అయితే.
ఇది
అండ్ మెడలో కావాల్సినవి బ్లాక్ మెటల్ దండాలు అని, సిల్వర్ మెటల్వి ఇయర్ రింగ్స్ కానీ, చిన్న చిన్న క్యూట్ క్యూట్ ఇయర్ రింగ్స్ అవి కూడా ఉన్నాయి. చాలా రకాలంటే చాలా రకాలుగా ఉన్నాయి. పెద్ద కావాలంటే పెద్దగా, చిన్న కావాలంటే చిన్న, మీడియం సైజ్ అలా అన్ని రకాలుగా ఇవి వచ్చేసి మనకి పెళ్ళిళ్ళకు కావాల్సిన ఐటమ్స్, ఫంక్షన్స్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ మనకి ఇక్కడైతే అవైలబుల్గా ఉంటాయి.
అండ్ ఉన్నాయి.
చూపించాను కదా చూడండి. చాలా అంటే చాలా రకాల డోర్ మ్యాట్స్ అలాంటివి కూడా ఉంటాయి మనకి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇంకో దగ్గర ముందుకెళ్తే ఇంకో దగ్గర కూడా మనకి ఇయర్ రింగ్స్ అలాంటివి అయితే ఉన్నాయి.
బుడ్డ నాకు అది కాకుండే ఇది ఇంతసేపు అవుతుంది అనుకోలేదే.
ఇవే కాదండి, బయట కూడా మనకి చెప్పులు కూడా అలా తక్కువ రేట్లో 100, 200 వరకు కూడా అమ్ముతారు. అండ్ నెక్స్ట్ నేను ఒకటి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి 1 గ్రామ్ జ్యువెలరీ లాగానే అనిపిస్తుంది. టోటల్గా మనకి 200, 100, 150 అలా ఆ రేంజ్ వరకు ఉన్నాయి మనకి బ్రాస్లెట్స్ ఇవి వచ్చేసి మనకి.
బ్రాస్లెట్స్ కూడా ఉన్నాయి రైడా, మంచిగా ఉన్నాయి గోల్డ్ లాగా.
అండ్ కింద వచ్చేసి మనకి ఇవి మనకి చేసి ఇవ్వడం కోసం ఇలా చేసి పెట్టారనమాట.
వీటితో రెడీ చేస్తారంట.
మనకు అడగగానే ఇలా చేసి ఇస్తారు బ్రాస్లెట్స్ కానీ చైన్స్ కానీ అన్ని రకాలుగా మనకి చైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి అక్కడ మాత్రం. ఇక్కడ వచ్చేసి పిల్లలకు సంబంధించిన normal wear, daily wear dresses అయితే దొరుకుతాయి. అండ్ అలా ముందుకు వెళ్తూ ఉన్నాం అనమాట. ఆకలి అవుతుంది ఏమైనా తిందాం అనేసి, కానీ ఏమి దొరకడం లేదు తినడానికైతే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకైతే కప్స్ చూపిస్తాను. ఇక్కడ మనకి టీ కప్స్ కానీ అలాంటివి అయితే దొరుకుతాయి. చూడండి, అన్ని రకాల మోడల్స్ అయితే ఉన్నాయి మనకి కప్స్.
కూడా
100కి 4, 150కి 4 అంటే డిజైన్ బట్టి అయితే మోడల్స్ అయితే ఉన్నాయి.
బ్యాంగిల్స్
బ్యాంగిల్స్ అయితే చెప్పనవసరం లేదు, అన్ని రకాలుగా వేల రకాలుగా ఉన్నాయి మనకి.
అండ్
మొత్తం నడుచుకుంటూనే తిరిగాము. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్, కాలేజ్ బ్యాగ్స్ అలా అయితే దొరుకుతాయి.
బాగానే
బాగానే చీకటి అయిపోయింది కాబట్టి ఇక్కడ కొన్ని షాప్స్ కూడా క్లోజ్ చేసేసారు. ఇప్పుడు చూపించే షాప్ చూడండి, ఇక్కడ మనకి పెళ్ళిళ్ళకి సంబంధించినవి కానీ ఇలాంటివి రిటర్న్ గిఫ్ట్స్ పెట్టడానికి
అన్నమాట.
ఇవి రిటర్న్ గిఫ్ట్స్ చేయడానికి బాగున్నాయి చూడు బుట్టాలు.
కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా పూలు పండ్లు ఇలా పెట్టి ఇస్తారు కదా, అలా పెట్టడానికి కూడా చాలా బాగున్నాయి బుట్టలు అయితే. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అన్ని క్యూట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే షాప్ పేరు కూడా చూపిస్తున్నాను, చూసేయండి.
అయితే ఉన్నాయి.
అండ్ వీళ్ళకి ఇంకో షాప్ కూడా ఉందంట. ఆ షాప్కి అయితే మమ్మల్ని తీసుకెళ్ళింది. మాకు కావాల్సిన ఐటెం తీసుకోవడానికి అయితే ఇంకో షాప్ కూడా వెళ్ళాం. ఇక్కడైతే ఇంకా పెద్దగా ఉంది షాపు. ఇక్కడైతే అన్ని రకాలుగా ఉన్నాయి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే మనకైతే ఇక్కడ బయట పెట్టారు చూసేయండి. ఇదంతా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి.
రిటర్న్ ఇవి కూడా బాగున్నాయి.
పెళ్ళిళ్ళకి కావాల్సిన ఇమిటేషన్ జ్యువెలరీ కానీ, పెట్టిపోతలు పెడతారు కదా అలాంటివి కానీ అన్ని రకాలుగా అయితే ఉన్నాయి.
మనకి
టవర్ సర్కిల్ దగ్గర ఏంటంటే టవర్ సర్కిల్ అనేది మధ్యలో ఉంటుంది.
ఎక్కడ పోతామే
నాలుగు సైడ్ల నాలుగు రోడ్లు అయితే ఉంటాయి. ఒక్కో రోడ్లకు ఒక్కోసారి పోతున్నాం మేమైతే.
అమ్మ? ఫైనల్ we reached.
ఎక్కడ నుంచి పోయి ఎక్కడ వస్తున్నామో కూడా తెలుస్తలేదు. లాస్ట్కి వచ్చేసరికి మాత్రం టవర్ సర్కిల్ దగ్గరనే ఉంటున్నాం. ఆ పిల్లలకి అలవాటు కాబట్టి వాళ్ళకి అలవాటు అయిపోయింది కరీంనగర్.
అంటే మళ్ళీ
కాకపోతే నాకేంటంటే కొత్త అనమాట కరీంనగర్లో ఉండడము. అందుకని నాకైతే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది.
అక్కడిక్కడ
ఇక్కడ పోతున్నాము, ఇక్కడ టవర్ సర్కిల్ దగ్గరకు వస్తున్నాము, ఏంది ఏం అర్థం అవడం లేదని నేను అనుకుంటున్నాను. ఇక్కడ కూడా ఈ షాప్ అయితే మనకి పెళ్ళిళ్ళకి కావాల్సిన అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఈ థర్మోకోల్స్ అలాంటివి కూడా దొరుకుతాయి.
100 సార్లు ఆలోచన చేస్తుంది ఫోటో పట్టుకొని.
ఇది టవర్ సర్కిల్ ముందరనే ఉంటుంది షాపు.
షాప్ పేరే మర్చిపోయినా ఇక్కడ.
అండ్ ఇంకొంచెం ముందుకు వచ్చేసి మనకి ఇక్కడ ఏంటంటే డెకరేషన్ పర్పస్ కావాల్సిన బొకేస్ కానీ, దండలు కానీ, ఈ డోర్లకు వేసుకునే దండలు కానీ అలాంటివి అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి.
ఇక్కడ
పెద్దగా ఒక మస్జిద్ కూడా ఉంటుంది. ఇక్కడ మాత్రం మనకి ఇమిటేషన్ జ్యువెలరీ అంటే జ్యువెలరీ మేక్ చేస్తారు కదా, వాటికి సంబంధించిన ఐటమ్స్ అయితే ఈ గల్లీలోనే దొరుకుతాయి మనకి.
ఏమో నమాజ్, ఇది మసీద్, ఇది అస్లాం ఇస్లామిక్
ఇక్కడేమో మనకి ఇందాక చూపించాను కదా, డెకరేషన్ పర్పస్ సంబంధించిన దండలు కానీ, ఆ డోర్లకు సంబంధించిన దండలు కానీ, ఫ్లవర్ బొకేస్ అలాంటివన్నీ దొరుకుతాయి.
ఫ్లవర్స్ అన్ని దొరుకుతాయి ఇటు సైడ్, డెకరేషన్ ఫ్లవర్స్.
ఇదండి టవర్ సర్కిల్ దగ్గర ఉన్న street షాపింగ్ అయితే చాలా అంటే చాలా ఉంటాయి. ఇదే పికాక్ రెస్టారెంట్, ఫేమస్ రెస్టారెంట్ అనమాట కరీంనగర్.
ఇదే.
ఇదే అండి మన షాపింగ్ చేసుకొని మనమైతే బయటకు వెళ్ళిపోతున్నాము. ఫైనల్గా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చాలానే కష్టపడ్డాను ఇంత వీడియో తీయడానికైతే. నడుచుకుంటూ వెళ్ళి తీసానబ్బా. ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.